తీస్తే సినిమా అయ్యే కథ ఇది, చివరి వరకు చూడండి. జాబ్ కోసం కమ్యూనిటీకి వచ్చిన రెండు ఫ్యామిలీస్ చాలా క్లోజ్ అయ్యాయి. తరచూ కలుస్తూ కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆ ఇద్దరు స్త్రీలు కలిసి వీకెండ్ ఎలా గడిచిందో అని చర్చించుకుంటున్నారు. మొదటి ఆవిడ, ఏముంది, మా ఆయన వచ్చారు, స్నానం చేసి భోజనం చేసి నేను మాట్లాడుతున్నది కూడా వినిపించుకోకుండా నిద్రపోయారు అని చెప్పింది. ఇంకొక ఆవిడ, మేము మాత్రం సరదాగా బయటికి వెళ్ళాము, షాపింగ్ చేశాము, అలా వాకింగ్ చేస్తూ ఇంటికి వచ్చి క్యాండిల్ లైట్ డిన్నర్ చేసి హ్యాపీగా పడుకున్నాము అని చెప్పింది. ఇది విన్న మొదటి ఆవిడ తన భర్త ఎంత మూర్ఖుడు, ఆమె భర్త ఎంత మంచివాడు అని అనుకుంది. ఇప్పుడు ఇదే కథ ఇంకో కోణంలో విందాం. ఆఫీస్లో అదే ఇద్దరు ఫ్రెండ్స్ లంచ్లో కూర్చొని వీకెండ్ ఎలా గడిచింది మామా అని అడిగితే, మొదటి ఆవిడ భర్త ఇంటికి వెళ్ళగానే అలసిపోయానని గమనించి మా ఆవిడ నవ్వుతూ ఎదురొచ్చి వేడి నీళ్లు స్నానానికి పెట్టి ఎంతో రుచికరమైన భోజనం తిన్నాక తన ముచ్చట్లు వింటూ అలా నిద్ర పట్టేసింది మామా అని అంటాడు. రెండో అతను, నాకు మాత్రం మా ఆవిడ బయటికి వెళ్లాల్సిందే అని పట్టుపట్టి తీసుకువెళ్లి అనవసరమైన వస్తువులు కొని క్యాబ్ బుక్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేకుండా నడిచి ఇంటికి వచ్చి అయ్యో కరెంటు బిల్లు కట్టలేదని తెలిసి క్యాండిల్స్ పెట్టుకుని చీకట్లో భోజనం చేసి పడుకున్నాంరా అని చెబుతూ తన మిత్రుడి భార్య ఎంత మంచిది, అర్థం చేసుకుంటుంది, నా భార్య ఉత్త మూర్ఖురాలు అని అనుకున్నాడు. ఒకే కథ, రెండు భిన్న కోణాలు, రెండు భిన్నమైన వ్యక్తిత్వాలు. కొన్నిసార్లు మనం చెవులతో విన్నది కంటితో చూసింది కూడా నిజం కాదు.